హలో అండి, ఇవాళ మార్నింగ్లో షేర్ చేసేస్తున్నాను. ఇవాళ చాలా స్పెషల్ డే. అదేంటంటే నా కొడుకు పుట్టినరోజు అనమాట. దీని డీటెయిల్స్గా పూర్తిగా లాంగ్ వీడియో షేర్ చేసేస్తాను. ఎలా చేసాము, ఏంటి, అసలుకి డేట్ ప్రకారం చేస్తానా, నక్షత్రం ప్రకారం చేస్తామా అని మీకు ఒక వీడియో చేసేస్తాను. హాఫ్ డే స్కూల్స్ కాబట్టి ఎర్లీగా లేసేసేసి నేను ఆల్మోస్ట్ 6కి అంతా కూడా బ్రేక్ఫాస్ట్ రెడీ చేసి పెట్టేస్తానండి. చపాతీ చేసి ఆలు కర్రీ చేసి పక్కన పెట్టేసేసాను. ఇంకా పుట్టినరోజు అంటే మనకి యథావిధిగా పాయసం కంపల్సరీ చేయాల్సిందే కదండి. మళ్ళీ ఇంకా హడావుడిలో బియ్యం పాయసం కాదనేసి కొద్దిగా సేమియా సగ్గుబియ్యం రెండు కలిపి పాయసం చేసి పెట్టేసేసాను. ఎలాగో శనివారం కలిసి వచ్చింది కదా, స్వామికి నైవేద్యం పెట్టొచ్చు, అది చేసి పెట్టేసేసాను అనమాట. ఇప్పుడున్న సొసైటీలో పిల్లలు చాలా ఈజీగా అట్రాక్ట్ అయిపోతారండి. చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది మనం చదివించే స్కూల్స్ బట్టి కానీ, ఫ్రెండ్స్ సర్కిల్స్ బట్టి కానీ. బర్త్డే వచ్చిందంటే చాలు కేక్స్ తెచ్చుకొని క్యాండిల్స్ వెలిగించి దాన్ని నోటితో ఊది ఆర్పేసేసి మళ్ళీ కట్ చేసి ముక్కలు పెట్టుకొని ఏదో పార్టీ చేసుకునే సాంప్రదాయం చాలా ఎక్కువైపోయిందండి ఈ మధ్యకాలంలో. మేమైతే వాటికి పూర్తిగా విరుద్ధం అండి, అసలు ఒప్పుకోము, ఇష్టం లేదు కూడా. సో చిన్నప్పటి నుంచి కూడా బాబుకి ఏ రోజు కూడా కేక్ కట్ చేయించలేదు, ఫస్ట్ బర్త్డే కూడా ఈవెన్ చేయలేదు, ఫ్యూచర్లో కూడా చేయదలుచుకోలేదు, ఎప్పటికీ చేయం కూడా. ఎప్పుడైనా పుట్టినరోజు అంటే తలస్నానం చేసేసేసి అలా కొత్త బట్టలు వేసేసుకొని దేవుని దగ్గర దీపం వెలిగించేసేసి వీలైతే గుడికి వెళ్తాము.
ఉదయాన్నే
ఈ రోజు స్కూల్ ఉంది కాబట్టి, వర్కింగ్ డే కాబట్టి కుదరలేదు. సో వరకు గోశాలలో గోవులకి గ్రాసం కానివ్వండి, ఏదైనా అనాథాశ్రమంలో ఫుడ్ డొనేట్ చేయడం కానీ ఇలా చేస్తూ వచ్చామన్నమాట.
కుదిరినంత
ఎప్పుడు కూడా పార్టీస్కి విరుద్ధం అని చెప్పాను కానీ ఆ కల్చర్ని అలవాటు చేయకూడదని మా ఇంటెన్షన్ అండి, ఏం కాదు. నా కొడుకు అయితే నిజంగా బంగారు కొండండి, చెప్పి మాట చక్కగా ఉంటాడనమాట. బట్ ఏంటంటే స్కూల్ కొత్త డ్రెస్ వేసుకోనమ్మా అన్నాడు. ఎందుకంటే 14th birthday చెప్పాను కదా ఫ్రెండ్స్కి, మళ్ళీ ఏంటంటారమ్మా నేను మళ్ళీ ఆరో వేసుకుంటాం కావాలంటే అని చెప్తే సరే అన్న అనమాట. ఇంకా దీపం పెట్టిన తర్వాత పాయసం పెట్టేసి తినేసేసి స్కూల్కి వెళ్ళిపోయాడు. సో తన కోసం ఇంకా బాక్స్ పెట్టాలి కదండి, కొంచెం కర్రీ చపాతీస్ పెట్టేసేసి ప్యాక్ చేసేసాను. అలాగే ఆఫ్టర్నూన్ వేడి కోసం ఎండ ఉంటుంది వచ్చేటప్పుడు కొద్దిగా నన్నారు కూడా వేసి దాంట్లో కొద్దిగా సబ్జా వేసిస్తే అక్కడ కూల్ వాటర్ పట్టేసి తాగేస్తాడు అనమాట. బాబు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నేను కూడా శనివారం కదండి చక్కగా పూజ చేసేసి అలాగే అమ్మవారికి లక్ష్మీ చదివేసేసుకొని పూజ కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట.
గోవిందనామాలు
బ్రేక్ఫాస్ట్ చేసేసాము. ఈరోజు ఆఫ్టర్నూన్ స్పెషల్గా ఒకటి రెసిపీ చేస్తున్నాను, డెజర్ట్ చేస్తున్నాను, అది కూడా షేర్ చేస్తాను. మరి మీరు ఎలా ఫాలో అవుతారు, వీడియో ఎలా ఉందో కింద కమెంట్ చేయండి. Thank you for watching.